అందరికీ నమస్కారం. Manga Musical Events ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నేటి అంశం కాశీ విశ్వనాథ తండ్రి విశ్వనాథ. కాశీ విశ్వనాథ తండ్రి విశ్వనాథ, నువ్వే తండ్రివైతే నా తల్లి విశాలాక్షి, నువ్వే నాకు సాక్షి. కాశీ విశ్వనాథ తండ్రి విశ్వనాథ, నువ్వే తండ్రివైతే నా తల్లి విశాలాక్షి, నువ్వే నాకు సాక్షి. కాశీ విశ్వనాథ. కడుపున ఉండి కాలదన్నితే జన్మను ఇచ్చింది, కాళ్ళ మీద పడి తల్లి అంటే కాదు పొమ్మంది. కడుపున ఉండి కాలదన్నితే జన్మను ఇచ్చింది, కాళ్ళ మీద పడి తల్లి అంటే కాదు పొమ్మంది. పేగులు తెంచిన అదే త్యాగం ప్రేమను తుంచిందా, ప్రేగును తెంచిన అదే త్యాగం ప్రేమను తుంచిందా, అది అంతరాత్మనే నులిమేసిందా, అది అంతరాత్మనే నులిమేసిందా, ఇక సత్యమన్నదే కరువవుతుందా. కాశీ విశ్వనాథ తండ్రి విశ్వనాథ, నువ్వే తండ్రివైతే నా తల్లి విశాలాక్ష్మి, నువ్వే నాకు సాక్షి. కాశీ విశ్వనాథ. దేహం రూపం ప్రాణం సర్వం విశాలాక్షి భిక్ష, అన్యం పుణ్యం ఎరుగని నాకు అన్నపూర్ణ రక్ష. దేహం రూపం ప్రాణం సర్వం విశాలాక్షి భిక్ష, అన్నం పుణ్యం ఎరుగని నాకు అన్నపూర్ణ రక్ష. ఇద్దరు తల్లుల ముద్దుల కొడుకుకు ఇది అగ్ని పరీక్ష, ఇద్దరు తల్లుల ముద్దుల కొడుకు ఇది అగ్ని పరీక్ష. ఒడి చేర్చుకోవా అమ్మా నన్ను, ఒడి చేర్చుకోవా అమ్మా నన్ను, గుడిలోని తండ్రే మనకు తీర్పు. కాశీ విశ్వనాథ తండ్రి విశ్వనాథ, నువ్వే తండ్రివైతే మా తల్లి విశాలాక్ష్మి, నువ్వే నాకు సాక్షి. కాశీ విశ్వనాథ తండ్రి విశ్వనాథ.